హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number sixty eight. ఆలస్యం చేస్తున్న కొద్దీ రౌడీల దగ్గరకు వచ్చేస్తూ ఉండడంతో ఇక సమయాన్ని వృధా చేసుకోవడం వల్ల లాభం లేదు అనిపించి ముందు వీళ్ళ నుంచి ఎలా అయినా తప్పించుకోవాలి అనే ఆలోచనతో బైక్ ఎక్కేసింది సమయ. టెన్షన్ తీరి కాసేపు ప్రశాంతంగా అనిపించిన తర్వాత సడన్గా సమయ ఆలోచన బండి నడిపే వ్యక్తి మీదకు వెళ్ళింది. ఏంటిది, ఎవరో ఏంటో తెలియకుండా రౌడీల బారి నుండి తప్పించుకోవాలి అన్న ఆరాటంలో ఈ బైక్ ఎక్కేశాను. కానీ ఈ వ్యక్తి ఎవరు? ఒకవేళ తిను వాళ్ళ మనిషి అయితే అని ఆపి బైక్ మీద నుండి దిగిపోవడానికి చాలానే ప్రయత్నించింది సమయ. కానీ ఆ వ్యక్తి దిగనివ్వకుండా కావాలనే వేగం పెంచి బండిని ముందుకు పోనిచ్చాడు. ఎవరు మీరు? మర్యాదగా నన్ను విడిచిపెట్టండి. నేనెవరో మీకు తెలియదు. నాకేమైనా జరిగితే జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుంది అంటూ బెదిరింపుగా చెప్పింది సమయ. కాసేపు మౌనంగా ఉంటావా? బండి ఎక్కింది నువ్వు, నేనేమి బలవంతంగా ఎక్కించలేదు కదా అన్న అతని సమాధానానికి ఆశ్చర్యంగా చూస్తూ, అంటే అంటే ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? అసలేం చేయాలనుకుంటున్నారు? ఇదంతా ఎవరు చేయిస్తున్నారు అని ఒకదాని తర్వాత ఒకటి చాలా ప్రశ్నలు సంధించింది సమయ. మౌనంగా ఉంటే నీకే మర్యాదగా ఉంటుంది, లేదా ఏం జరుగుతుందో ఊహించడానికి కూడా కష్టం. ముందు బండి మీద నుండి దూకేయాలి, పారిపోవాలి అన్న ఆలోచన మానుకో. నువ్వు నా నుండి తప్పించుకుంటే ఆ రౌడీల చేతికి చిక్కుతావు. కాబట్టి నీకు ఒకటే మార్గం, బండి మీద మౌనంగా కూర్చోవటం అని అంటూ నా వ్యక్తి మాటలకు కోపంతో పళ్ళు బిగుసుకున్నాయి సమయకు. నిజంగా నా వ్యక్తి చెప్పినట్లే వెనక ఒక జీపులో కొంతమంది రౌడీలు ఇంకా వాళ్ళని తరుముతూనే ఉన్నారు. అందుకే ఏమీ చేయలేక భగవంతుడికి దండం పెట్టుకుని కూర్చుంది సమయ. ఏం జరిగితే అదే జరిగింది, ఇక ధైర్యం చేయక తప్పదు. సమయం తొమ్మిది దాటుతోంది అని చూసుకున్న సమయ కావాలనే బండి నడుపుతున్న వ్యక్తి భుజంపై గట్టిగా కొరికింది. అయినా బండి ఆపకుండా ముందుకు వెళ్ళాడు అతను. కొరికేసిన పట్టుదలగా తీసుకుని వెళ్తున్నారంటే ఖచ్చితంగా తిన్న రౌడీల మనిషి. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి అని ఆలోచిస్తున్న సమయ తన హెయిర్ పిన్ తీసి బలంగా అతని చేతిలో గుచ్చింది. అసలే చిన్న హ్యాండ్స్తో ఉన్న టీషర్ట్ కావడంతో నొప్పిగా అనిపించి సడన్గా బండి ఆపాడు. వెంటనే దిగి పారిపోవడానికి ప్రయత్నించింది సమయ. కానీ అప్పటికే వెనక వస్తున్న రౌడీలు ఆమెను చుట్టుముట్టారు. బండి మీద నుండి దిగిన వ్యక్తి సమయాన్ని పక్కకు తప్పించి వాళ్ళందరినీ చిదకొట్టి, నీకేమైనా పిచ్చా, ప్రాణాలతో చెలగాటమాడుతున్నావు, నోరు మూసుకుని బండి మీద కూర్చో అని గట్టిగా మందలించడంతో ఇంకేం మాట్లాడకుండా బండిపై కూర్చుంది సమయ. రౌడీలను కొట్టి తనను కాపాడంటే ఖచ్చితంగా మంచివాడే అయ్యుంటాడు అన్న భరోసాతో ఇక తనని ఏమీ అడగలేకపోయింది. తిన్నగా బండి కోర్టు దగ్గరకు వెళ్ళి ఆగింది. అప్పటికే కోర్టు దగ్గర ఆద్య, శివకుమార్, గంగా కలిసి సమయ గురించే ఎదురు చూస్తున్నారు. వాళ్ళని చూస్తూనే సంతోషంగా తన దగ్గరున్న సొల్యూషన్ పట్టుకుని వెళ్ళింది సమయ.
అమ్మయ్యా, వచ్చేసావా సమయ? ఎంత భయపడుతున్నామో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు రాకపోతే నీకు ఏం జరిగిందో, వాళ్ళేమైనా నిన్ను టార్గెట్ చేసి ఆపారేమోనని చాలా భయం వేసింది. ఎలా అయితేనేం మొత్తానికి నువ్వు వచ్చేసావు కదా అంటూ సమయాను హత్తుకుంది ఆద్య. ఆద్య, వచ్చేసాను, కానీ మధ్యలో చాలా జరిగింది. ఎలాగో ఒకలా తప్పించుకున్నాం. అయినా ఇప్పుడు మాట్లాడుకునేంత సమయం లేదు, ముందు లోపలికి వెళ్దాం పదా అని సమయ అనడంతో అందరూ హడావిడిగా లోపలికి వెళ్ళిపోయారు. అసలు తనని ప్రాణాలకు తెగించి కాపాడని వ్యక్తి ఎవరు? అదే సమయంలో అదే చోటికి తను ఎలా వచ్చాడు? ఎందుకు తనను కాపాడాడు? లాంటి ప్రశ్నలు ఎన్నో ఆమె బుర్రలో పరిగెడుతున్నా వాటి గురించి ప్రస్తుతం ఆలోచించి తెలుసుకునే కన్నా కోర్టు లోపలికి వెళ్ళడమే సరైన పని అనుకుంది సమయ. అందుకే అతని గురించి చూడలేదు. జడ్జి గారు వచ్చిన తరువాత వాదనలు మొదలు పెట్టమన్నారు. ముందు ప్రతాప్ వర్మ లేచి, మిలార్డ్, నిన్న కేసుని రకరకాలుగా మలుపులు తిప్పి తన ప్రశ్నలతో తికమక పెట్టి నా క్లయింట్లను ఇబ్బంది పెట్టిన శివకుమార్ ఈరోజు ఖచ్చితంగా అర్జున్ నిర్దోషి అని నిరూపించేలా ఏదైనా ఆధారం తెస్తేనే అతని వాదనకు బలం ఉన్నట్టు, లేదా నిన్న మీరు చెప్పినట్టుగా సెక్షన్ ఖరారు చేయాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను అన్నాడు. చిన్న చిరునవ్వుతో శివకుమార్ లేచి నిలబడ్డారు. కోర్టు సెర్చ్ చేసుకుంటూ రెండు అడుగులు ముందుకు వేసి, మిలార్డ్, ప్రియమైన ప్రతాప్ వర్మ అర్జున్ని నిర్దోషిగా చూడాలని చాలా కుతూహలపడుతున్నట్లున్నారు. దానికి కావలసిన అన్ని సాక్ష్యాలను ఆధారాలతో సహా తీసుకువచ్చాను. అతను తీసుకువచ్చిన రిపోర్ట్స్ అన్నీ ఒక్కొక్కటిగా సబ్మిట్ చేయడం ప్రారంభించాడు. ఇది ఆర్తి పోస్ట్ మార్టం రిపోర్ట్ అని శివకుమార్ చూపించగానే, లాయర్ గారు, ఇప్పటికే పోస్ట్ మార్టం రిపోర్ట్ న్యాయమూర్తి గారు పరిశీలించారు, ఇంకేదైనా కొత్తగా చెప్పండి అంటూ వెకిలిగా నవ్వాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ గారు, మీకు కొంచెం తొందరపాటు ఎక్కువ అనుకుంటా. ఏ విషయం పూర్తిగా తెలుసుకోరా? నిన్న న్యాయమూర్తి గారు చూసింది మీరు చూపించిన అబద్ధపు రిపోర్ట్, కానీ ప్రస్తుతం నేను చూపిస్తున్నది నిజమైన రిపోర్ట్ అంటూ శివకుమార్ అనడంతో మళ్ళీ షాక్ అయ్యాడు ప్రతాప్ వర్మ. అప్పటికే ముందు రోజు డాక్టర్ రావుతో మాట్లాడి మార్చురీలో ఉన్న ఆర్తి బాడీని బయటకు తీయించి సెక్యూరిటీకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయించి దానికి పంచనామా మళ్ళీ చేయించారు శివకుమార్. అలా పంచనామా చేయించిన తరువాత డాక్టర్ రావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం, రిపోర్ట్స్ ప్రకారం ఒక ఫైల్ని తయారు చేసి అది శివకుమార్కి ఇచ్చారు. ఇది డాక్టర్ రావు గారు ఇచ్చిన పంచనామా రిపోర్ట్. ఇందులో ఆర్తి అబాక్టిమా అనే వ్యాధి వచ్చి చనిపోయినట్లు స్పష్టంగా నిర్ధారణ అవుతోంది. పైగా తను చనిపోయే ముందు అర్జున్ దగ్గరికి ఎవరి మాటో విని వచ్చింది. అర్జున్ తన పరిస్థితిని చూసి అప్పటికే తను కనిపెట్టిన మందును ప్రయోగించి ఆమెను కాపాడాలి అని ప్రయత్నించాడు. అదే మీకు వీడియోలో కనిపిస్తున్న అర్జున్ ఇంజెక్షన్ ఇచ్చిన క్లిప్. కానీ అప్పటికే తన ఒంటిలో ఆ బ్యాక్టీరియా పూర్తిగా చేరిపోవడంతో ఆమె నరాలన్నీ పూర్తిగా కట్ అయిపోయాయి. ఇన్నర్ బ్లీడింగ్ ఎక్కువైంది. దాంతో ఆమె చనిపోయింది అన్నారు శివకుమార్.
తరువాత సాక్ష్యంగా ఆర్తి ప్రతిరోజు రాత్రి రాసుకునే తన పర్సనల్ డైరీని చూపించారు శివకుమార్. తను రోజు అర్జున్ మీద పెంచుకుంటున్న ప్రేమ, అర్జున్ తనని స్నేహితురాలుగానే చూసిన మాటలు, అలానే అర్జున్ మంచితనం అన్నీ స్పష్టంగా రాసి ఉండడంతో ఆ ఆధారాన్ని కూడా నోట్ చేసుకున్నారు జడ్జి గారు. తరువాత ఆర్తి తల్లిదండ్రులను బోన్లో నిల్చోబెట్టి కొన్ని ప్రశ్నలు అడిగారు శివకుమార్. అన్నీ అర్జున్కి పాజిటివ్గానే సమాధానాలు రావడంతో ప్రతాప్ వర్మ క్రాస్ ఎగ్జామ్ చేయటానికి కూడా న్యాయమూర్తి దగ్గర అవకాశం ఇవ్వమని కోరారు. క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్న ప్రతాప్ వర్మ బెదిరిస్తున్నట్టుగా మాట్లాడుతూ ఆర్తి తల్లిదండ్రులను భయపెట్టడానికి ప్రయత్నం చేశాడు. కానీ వాళ్ళు అప్పటికే అర్జున్ చెప్పిన మాటలు, చూపించిన ఆధారాలతో మొత్తం విషయం తెలుసుకోవటం వల్ల కొంచెం కూడా బెదరకుండా అర్జున్కి సపోర్ట్ చేస్తూనే మాట్లాడారు. సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ అర్జున్ నిర్దోషి అని చూపించడంతో తనని విడుదల చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పారు న్యాయమూర్తి. న్యాయమూర్తి గారు తీర్పు చెప్పడం పూర్తి అయిందని కేసు మూసివేయడానికి లేదు. ఈ కేసులో నిర్దోషి అర్జున్ అని తేలింది. మరి నిజమైన దోషులు ఎవరు అన్న శివకుమార్ ప్రశ్నకు ఒక్కసారిగా గొంతులో గోలీ అడ్డుపడ్డట్టుగా అయింది నరేంద్ర ధీరజులకు. నరేంద్ర, మన పని అయిపోయినట్లే. ఈ ప్రతాప్ వర్మ అర్జున్ని ఇరికించలేకపోయాడు సరికదా, కేసు మన మీదకి వస్తున్నా ఆపటం లేదు చూసావా అన్నాడు ధీరజ్ భయంగా. ఎవడో ఏదో బెదిరిస్తే భయపడిపోవడానికి, ఎవరో ఏదో చెప్తే నమ్మేయటానికి ఇది కోర్టు, ఇంకేం కాదు. కాబట్టి నువ్వేం కంగారు పడకు, మౌనంగా ఉండు అన్నాడు నరేంద్ర. అక్కడ శివకుమార్ మాత్రం ఆపకుండా జరుగుతున్న మరణాలన్నీ ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్టెడ్ అని డాక్టర్ రావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది, అలాగే అర్జున్ తయారు చేసిన రిపోర్ట్ ఇది. అంతేకాదు డైలీ హెల్త్ కౌన్సిల్లో కూడా ముందు ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనే తేలింది. కానీ దీన్ని వైరల్ ఇన్ఫెక్షన్గా చూపించిన దోషులు కొంతమంది ఇక్కడే ఈ కోర్టు ఆవరణలోనే ఉన్నారు అన్న శివకుమార్ ధీరజ్ నరేంద్ర వైపు కోపంగా చూశారు. అబ్జెక్షన్ మిలార్డ్, శివకుమార్ గారు అనవసరంగా కేసును పక్కతో పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తన క్లయింట్ అర్జున్ నిరపరాధి అని తేలిన తరువాత కేసు మూసేయాలి. కానీ కావాలనే ఏవేవో కారణాలను చెబుతూ కేసును పదే పదే తిప్పుతున్నారు అంటూ లేచారు ప్రతాప్ వర్మ. క్షమించాలి న్యాయమూర్తి గారు, నేనిక్కడ నా స్వార్థం గురించి ఏమీ వాదించటం లేదు. పైగా నా క్లయింట్కి శిక్ష కూడా పడలేదు. కాబట్టి కేసును మూసేయచ్చు. కానీ న్యాయానికి ధర్మానికి పెద్దపీట వేసే ఈ న్యాయస్థానంలో అన్యాయం జరుగుతూ ఉంటే మౌనంగా వెళ్ళిపోవడం కూడా ఒక బాధ్యత కలిగిన లాయర్గా నేను చేసే తప్పే అవుతుంది. అందుకే న్యాయాన్ని బ్రతికించాలి అనుకుంటున్నాను. అన్యాయానికి తగిన గుణపాఠం నేర్పించాలి అనుకుంటున్నాను. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తప్పు అని ప్రూవ్ చేయడానికి కావలసిన అన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. అంతేకాదు, ఆ బ్యాక్టీరియా చేరటం వల్ల మనిషిలో వచ్చే మార్పులను గమనించి ఆ బ్యాక్టీరియా నుండి మనిషిని కాపాడగలిగే ఒక మెడిసిన్ కూడా తయారు చేశాడు నా క్లయింట్ అర్జున్.
అది తన అనుమతి లేకుండా తన ఛాంబర్లో నుండి దొంగలించబడింది. అంత పెద్ద దేశీ రీసెర్చ్ సెంటర్లో పనిచేస్తున్న అర్జున్ అనుమతి లేకుండా తన ఛాంబర్లో ఉన్న ఒక ఫార్ములాను వేరొకరు ఎలా దొంగతనం చేస్తారు? అంటే ఖచ్చితంగా అది ఆ రీసెర్చ్ సెంటర్లో పనిచేసే వాళ్ళు దొంగలించి ఉండాలి. కాబట్టి వాళ్ళు ఎవరో చెప్పేందుకు నాకు అనుమతి ఇవ్వండి అని అన్నారు శివకుమార్. అంతే, ఆ మాటకు అందరూ స్తబ్దుగా నిలబడిపోయారు. ఇంతకీ ఇప్పుడు ధీరజ్, నరేంద్ర ఏం చేయబోతున్నారు? వాళ్ళే అసలైన దోషులా, లేకపోతే అంతకు మించిన దోషులు ఎవరైనా ఉన్నారా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.